Hello friends, welcome back to my channel Shyam swapna వ్లాగ్కి ఛానల్కి స్వాగతం. సో ఈరోజు అయితే ఒక కొత్త breakfast recipe అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా ఈజీగానండి, సింపుల్గా ఉంటుంది. సో చాలా టేస్టీగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఒక కప్ రవ్వ ఉంటే చాలండి, మనకు ఈజీగా మార్నింగ్ breakfast అయితే రెడీ అయిపోతుంది. సో పిల్లలు ఇడ్లీ ఒకేలాగా తిని బోర్ కొడుతుంటుంది కదా, సో ఇది ఒక డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూపిస్తాను. అలాగే మన ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో స్టార్ట్ చేద్దామండి వీడియో. సో ఇక్కడ నేను ఉప్మా రవ్వ తీసుకున్నాను, ఒక కప్ అండి. సో చూసారా, ఇంకా బాంబే రవ్వ కూడా అంటారు. ఒక కప్పు తీసుకున్నాను. దీనికి సేమ్ ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో సేమ్ క్వాంటిటీ నేను వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు ఒక త్రీ స్పూన్స్ అంతా పెరుగు కూడా కావాలి. ఇప్పుడు నేను పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇది మనము మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం షుగర్ కూడా వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుంది అనేసి. సో ఇప్పుడు నేను ఇది మిక్సీకి పట్టేసుకుంటానండి స్మూత్గా. సో నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. సో ఇది ఒక కొత్త డిఫరెంట్ breakfast recipe అండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ ఇది మనం ఇప్పుడు ఒక పదిహేను నిమిషాల పాటు అలాగే ఉంచుదామండి. పదిహేను నిమిషాలు అయిన తర్వాత చేస్తే చాలా స్మూత్గా బాగుంటుంది. సో మీరు అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ పదిహేను నిమిషాలు అయిందండి. ఒక పది పదిహేను నిమిషాలు అయితే చాలు. సో ఇక్కడ నేను కొంచెం ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలండి. సో నెక్స్ట్ ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను, రుచికి సరిపడా సాల్ట్. సో నెక్స్ట్ మీరు ప్రిపేర్ చేసుకునేటప్పుడు సోడా వేసుకోండి, వంట సోడా అయితే వేసుకోవాలండి. మీరు ప్రిపేర్ చేస్తున్నారు అన్నప్పుడు వేసుకోవాలి వంట సోడా. వంట సోడా అయితే వేసుకున్నాను నేను, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకున్నాను. బాగా కలుపుకోవాలండి దీన్ని. సో కలుపుకున్న తర్వాత ఒక మనము ప్లేట్కి ఆయిల్ అనేది అప్లై చేయాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ అప్లై చేశాను ఆయిల్ మొత్తము. సో దానిలోకి నేను ట్రాన్స్ఫర్ అనేది చేస్తాను. సో ఇక్కడ మొత్తాన్ని అయితే ఒక ప్లేట్ లోపలికి వేసుకుంటున్నాను మొత్తము.
సో ఇక్కడ మనం ఒక సైడ్కి మనం ఆల్రెడీ ఒక కడాయి లోపల నీళ్ళు అయితే మరిగించాలండి. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ నీళ్ళు మరుగుతున్నాయి, ఒక టిఫిన్ బాక్స్ అయితే పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకున్న రవ్వని అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను. చూడండి, ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక్క పది పన్నెండు నిమిషాల పాటు వదిలేయాలండి. కంపల్సరీ పది నిమిషాలు అయితే పది పది నిమిషాలు అయిన తర్వాత చూడాలి మనము. సో ఇక్కడ మీడియం ఫ్లేమ్ లోపల మనము దీన్ని పెట్టుకోవాలి. సో ఇక్కడ నాకు పది పన్నెండు నిమిషాలు అయ్యింది. ఇక్కడ చూసారా, ఇలా వచ్చిందనమాట మనకి. సో పది ప పన్నెండు నిమిషాలు అయిన తర్వాత నేను బయటికి తీస్తున్నానండి. తీసిన తర్వాత మనము కొంచెం పైన రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేస్తున్నాను కలర్ కోసం, అలాగే కొంచెం టేస్ట్ కూడా ఉంటుంది. సో సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. సో ఇక్కడ కొంచెం చాకు సాయంతో మనము కొనలు ఉంటాయి కదా, కొనలు అనేది ఒక చాకు సాయంతో అనేది మెల్లగా రిమూవ్ చేసుకోవాలండి అది. సో ఇక్కడ మనకు ఏ షేప్ లోపల కావాలనేది అలా మీరు కట్ చేసుకోవచ్చండి. సో మీకు ఇలా త్రికోణలాగా కట్ చేసుకుంటున్నాను ఇప్పుడు నేను. సో పిల్లలు ఇష్టంగా తింటారు ఇలా డిఫరెంట్గా చేస్తే. ఒకే breakfast అనేది బోర్ కొడుతుంటుంది కదా, పెద్దవాళ్ళకు కూడా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో సింపుల్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది స్మూత్గా. ఇలా చేసిన తర్వాత మనము ఇది ఇలా డైరెక్ట్గా తినొచ్చండి. ఒక పనం మీద కొంచెం ఆయిల్ వేసి దీన్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. సో మీరు డైరెక్ట్ కూడా తినొచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే కొంచెం ఇది ఫ్రై చేసుకుంటున్నాను, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా. సో చూసారు కదా కలర్ఫుల్గా ఎంత బాగుందో. సో ఇప్పుడు మనకైతే రవ్వతో కొత్త breakfast recipe అయితే రెడీ అయిందండి. చాలా ఈజీగా సింపుల్ కూడా ఉంటుంది. సో చూసారు కదా ఎంత మంచిగా వచ్చినాయో, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆల్రెడీ మా అక్షయ్ అనేది తింటున్నాడు. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.